Hi, Indian railways లో Apprenticeship చేస్తున్నటువంటి చిరుతో పాటు ఉన్నాం మనం. సో కొంతమంది Apprenticeship ఎలా చేయాలి, ఎప్పుడు నోటిఫికేషన్ పడుతుంది, రైల్వేలోనే Apprenticeship చేయడం వల్ల ఉపయోగాలు ఏమైనా ఉన్నాయా, ఎందుకంటే బయట కూడా చాలా అవకాశాలు ఉన్నాయి కాబట్టి Apprenticeship చేయడానికి. సో ఇలాంటి క్వశ్చన్స్ అన్ని అడుగుతున్నారు కాబట్టి నాకు తెలియదు దాని గురించి, కానీ ఆల్రెడీ Apprenticeship చేస్తున్నటువంటి పిల్లలు ఉన్నారు కాబట్టి అందులో కొంచెం స్మార్ట్ హ్యాండ్సమ్ అయినటువంటి చిరుని ఎంపిక చేసుకుని సో చిరుని అడుగుదాం మీ డౌట్లన్నీ కూడా. హాయ్ చిరు.
Hi sir.
చెప్పు చిరు, నువ్వు Apprenticeship పడుతుందని చెప్పి నీకు ఎలా తెలిసింది?
Apprenticeship పడుతుందని నేను ఎలా తెలుసుకున్నా అంటే సార్, నేను ముందు స్టేట్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యేవాడిని. నాకు కొందరు అంటే కానిస్టేబుల్ హైట్ పోద్ది అలా అన్నప్పటికీ నాకు కొంచెం హైట్ పోయింది కదా, ఎలా చేయాలి, మనం ఏం చేయాలి, హైట్ లేము అన్నప్పటికీ ఐటీఐ కొందరు అన్నారు, మా సీనియర్ వాళ్ళు ఐటీఐ చేసి ఇట్లా అప్రెంటిస్ రైల్వేలో ఉంటుంది అన్నారు. అప్పుడు నేనేం కనుక్కొని అన్నీ తెలుసుకున్నాక అప్రెంటిస్లో ఫస్ట్ ఐటీఐ చేశా. ఐటీఐ చేసిన తర్వాత అప్రెంటిస్ చేస్తే రైల్వేలో జాబ్ ఈజీగా వచ్చుద్ది, రైల్వేలో అప్రెంటిస్ చేయడం వల్ల మార్క్స్ యాడ్ అవుతావు అన్నప్పుడు నేను ఐటీఐ చేసిన తర్వాత ఒక 6 మంత్స్ తర్వాత అప్రెంటిస్ నోటిఫికేషన్ వచ్చింది. ఆ అప్రెంటిస్ నోటిఫికేషన్లో పడినప్పుడు నేను అప్లై చేసుకొని అప్రెంటిస్కి రావడం జరిగింది.
అంటే ఆన్లైన్ లో చూసావా లేదంటే కాలేజీలో చెప్పారా?
నాకు బయట అంటే ఇన్స్టిట్యూట్ వేరే వాళ్ళు అప్రెంటిస్ ఆల్రెడీ చేసిన వాళ్ళు నాకు సజెషన్ ఇచ్చారు. దాన్ని చూసుకొని నేను ఈ 2023 డిసెంబర్ ఎండింగ్లో అప్రెంటిస్ది ఆన్లైన్లో నోటిఫికేషన్ పడింది. అప్పుడు నేను ఆ మంత్లో నేను అప్లై చేసుకున్నా. అప్పటికి నాకు ఒక 3 నెలల తర్వాత రిజల్ట్ రావడం జరిగింది Apprenticeship.
రైట్. ఇప్పుడు స్టైఫండ్ ఎంత వస్తుంది మీకు ఇక్కడ?
మంత్లీ మంత్లీ 7,700 వస్తుంది.
7,700. సో నేను విన్న దాని ప్రకారం Apprenticeship అన్నది ప్రైవేట్ కంపెనీలు కూడా ఆఫర్ చేస్తున్నాయి. సో 7,000 కంటే దాదాపు వాళ్ళు 10,000, 12,000, 15,000 కూడా ఇస్తున్నారు. సో Railways తో పోల్చుకుంటే బయట మీకు ఎక్కువ ఇస్తున్నారు. ప్లస్ అయిపోయిన తర్వాత వాళ్ళు జాబ్ ఆఫర్ కూడా చేస్తున్నారు అని విన్నాను నేను. కానీ Railways లో అట్లా ఏం లేదు, 1 ఇయర్ చేస్తే మీకు సర్టిఫికేట్ ఇచ్చి బయటికి పంపించేస్తారు. అయినా కూడా why did you choose railways?
Railways ఎందుకు ఎంచుకున్నానంటే సార్, ఫస్ట్ రైల్వేలో చేయడం వల్ల నాకు గ్రూప్ డిలో మార్క్స్ యాడ్ అవుతాయి సార్. ఎందుకంటే ఎలా యాడ్ అవుతాయంటే నేను అప్రెంటిస్ చేసిన తర్వాత 400 మార్కులకి అప్రెంటిస్షిప్ లాస్ట్లో ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్ 400 మార్కులకి ఎంతైతే పర్సెంటేజ్ వచ్చిద్దో ఆ పర్సెంటేజ్ డైరెక్ట్ 1/3 చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ 99.99% వచ్చింది అనుకో, 1/3 చేస్తే 33 మార్క్స్ వస్తాయి. 33 మార్క్స్ గ్రూప్ డిలో జాబ్ గ్రూప్ డిలే కలుస్తుంది. మనకు గ్రూప్ డిలో ఎగ్జామ్ 100 మార్కులకి ఉంటుంది. సో దాంట్లో కొంచెం మార్కులు అంటే ఒక 40 తెచ్చుకున్నా సార్, దాంట్లో 2/3కి యాడ్ చేస్తారు. అవి ప్లస్ ఇవి రెండు అప్రెంటిస్షిప్ చేసినవి గ్రూప్ డిలో మార్క్స్ రెండు యాడ్ చేసి ఈజీగా వచ్చేస్తాయి. కానీ గ్రూప్ డిలో కట్ ఆఫ్ మాత్రం 30కే పోయిన ఇయర్ 2019 బ్యాచ్లో ఉంది. అందువలన నేను రైల్వేలో జాబ్ ఈజీగా వచ్చిద్దని నేను అప్రెంటిస్షిప్ను ఎంచుకోవడం జరిగింది.
సో ఈ Apprenticeship చేయడం వల్ల కొన్ని మార్క్స్ యాడ్ అవుతాయి గ్రూప్ డిలో. సో ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇది నీకు ఎవరు చెప్పారు?
ఈజీగా. అవును సార్.
మీ ఫ్రెండ్స్ ఎవరైనా చెప్పారా?
ఫ్రెండ్స్ నన్ను ఇంతకుముందు కోచింగ్ సెంటర్ హైదరాబాద్లో నేను ఉండేవాడిని. ఆ హైదరాబాద్ ఇన్స్టిట్యూట్లో నాకు కొందరు అప్రెంటిస్ చేసిన వాళ్ళు ఇక్కడ మన గుత్తిలో కానీ లాలాగూడలో కానీ వేరే వాళ్ళు అలా చేయడం నాకు సజెషన్ ఇచ్చారు. అప్పటికి నేను అలా చేసుకోవడం జరిగింది. ఈ అప్రెంటిస్ చేస్తే రైల్వేలో ఈ విధంగా ఉంటుందని.
ఇంకోటి కూడా విన్నాను, ఈ గ్రూప్ డిలో యాక్చువల్ గా నార్మల్ గా ఆర్ఆర్సి రాసి గ్రూప్ డిలో క్వాలిఫై అయిన వాళ్ళకి పీఈటీ టెస్ట్ పెడతారు.
అవును సార్.
సో మరి మీకు పీఈటీ ఉంటుందా లేదంటే వితౌట్ పీఈటీ?
లేదు సార్, మనం ఎగ్జామ్ రాసిన తర్వాత డైరెక్ట్ పీటీ ఏమి ఉండదు సార్. ఓన్లీ అప్రెంటిస్ చేసిన వాళ్ళకి ఒకటే పీటీ ఏమి ఉండదు సార్. డైరెక్ట్ మెడికల్ ఉంటుంది. మామూలు జనరల్ రాసిన వాళ్ళకు ఎగ్జామ్ క్వాలిఫై కావాలా, తర్వాత పీటీ ఉంటుంది, పీటీ తర్వాత మెడికల్ ఉంటుంది. ఈ అప్రెంటిస్ అలాంటి వాళ్ళకి ఏమి ఉండదు. ఎగ్జామ్ రాసిన తర్వాత డైరెక్ట్ మెడికల్కి జాయిన్ చేసి మెడికల్కి ఉంటుంది సార్ డైరెక్ట్. అదొక అడ్వాన్స్ ఉంటుంది ఈ అప్రెంటిస్ వలన.
సో ఏఎల్పిలో ఏమైనా మార్క్స్ యాడ్ అవుతాయా?
ఏఎల్పికి ఏం లేదు సార్.
ఏఎల్పికి లేదు, ఓన్లీ.
ప్రజెంట్గా టెక్నీషియన్ 3 కోసం కానీ అప్రెంటిస్ చేసిన వాళ్ళకి రిజర్వేషన్ కల్పించాలని పోరాటం చేస్తున్నారు. అది సక్సెస్ అయితే ఒకవేళ టెక్నీషియన్ కానీ రిజర్వేషన్ వస్తుంది సార్.
సో ఇది అండి చిరు చెప్తున్నది. సో ఇండియన్ Railways లో Apprenticeship చేయడం వల్ల మీకు గ్రూప్ డిలో కొన్ని మార్క్స్ యాడ్ అవడం జరుగుతుంది. రెండోది వచ్చేసి మీకు పీఈటీ టెస్ట్, అంటే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్, అంటే రన్నింగ్, వాకింగ్, 25 kgs weight వేసుకుని మనం వాకింగ్ చేయాలి, లేదంటే 1 కిలోమీటర్ రన్నింగ్ చేయాలి. సో ఇవన్నీ కూడా లేకుండానే మీరు డైరెక్ట్ గా మెడికల్కి వెళ్ళొచ్చు. సో ఈ అడ్వాంటేజ్లు ఉన్నాయి కాబట్టి, అంటే ఫ్యూచర్ లో ఫైట్ చేస్తున్నారని చెప్తున్నారు కదా టెక్నీషియన్ కోసం కూడా, సో అది కూడా ఓకే అయింది అనుకుంటే, సో మీకు న్యూమరస్ అడ్వాంటేజ్లు ఉన్నాయి కాబట్టి సో మీరు Apprenticeship చేయడానికి Railways నే చూస్ చేసుకోండి.
ఇంకొకటి ఇయర్లీ ఇయర్లీ నోటిఫికేషన్ అంటున్నారు కాబట్టి ఈ నోటిఫికేషన్ మిస్ అయినా నెక్స్ట్ నోటిఫికేషన్కి అవకాశం ఉంటుంది సార్. అదే చూసుకోవచ్చు.
ఆన్లైన్ లో చూసుకోవచ్చు కదా.
యాక్చువల్గా పోయిన ఇయర్ Apprenticeship డిసెంబర్లో వచ్చింది. ఈసారి కానీ డిసెంబర్లో రావచ్చు అనే అవకాశాలు చెప్తున్నారు. డిసెంబర్లో రావచ్చు. South central Secunderabad zone apprenticeship ఆన్లైన్లో వచ్చేస్తుంది.
సో మీరు కంటిన్యూస్ గా వెబ్సైట్ చూస్తూ ఉండండి, న్యూస్ పేపర్ ఫాలో అవ్వండి, మీ దగ్గరలో ఉన్న ఐటీఐ కాలేజీని సంప్రదిస్తూ ఉండండి, ఎందుకంటే కాలేజ్ వాళ్ళకి కూడా తెలుస్తుంది. సో ఎప్పటికప్పుడు టచ్ లో ఉంటేనే మీకు నోటిఫికేషన్ పడడం తెలుస్తుంది, అప్లై చేయడం తెలుస్తుంది. So thank you Chiru, me అమూల్యమైన సమయాన్ని వెచ్చించినందుకు.
Thank you sir. Right sir.
జై హింద్, జై భారత్.
జై.